హాయ్ అండి, welcome back to Devi vlogs. వేసవికాలం ఎక్కువ పెరుగు పులిసిపోతూ ఉంటుంది కదండి, ఎక్కువ పుల్లదనం వస్తుంది. సో అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒకవేళ పెరుగు పులిస్తే ఆ పులుపును మనం అందులోంచి తీసేయడానికి ఫ్రిడ్జ్లో పెట్టకుండానే ఎటువంటి చిట్కా ఉపయోగించాలనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే పెరుగు పులుపు రాకుండా ఉండాలంటే బాగా గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకొని అందులో కొంచెం అంటే ఒక చిటికెడు పంచదారని అయితే కలపండి. పంచదార బాగా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా తోడు వేస్తే సరిపోతుందండి. కొంచెంగా పెరుగు పైన ఉన్న లైట్గా వాటర్ని తీసుకొని కొంచెం ఈ పాల్లో కలిపేసి బాగా కలిపి మూత పెడితే కొంచెం డార్క్ ప్లేస్లో ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ ఉంచితే సరిపోతుందండి. పెరుగు అనేది పులవదు. నెక్స్ట్ అయితే పులిసిన పెరుగుని మనం అందులో పులుపుని తీసేయడానికి ఏం చేయాలి? ఇక్కడ నేను ఇవాళ తొరక తీస్తున్నప్పుడు పెరుగు కొంచెం పుల్లగా అనిపించిందండి. సో నేను ఏం చేస్తున్నానంటే ఆ పెరుగుని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే సేమ్ గిన్నెలో చెయ్యొచ్చు, కానీ నాకు అందులో వాటర్ అనేది సరిపోదు కాబట్టి నేను వేసేది కాబట్టి నేను వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేయండి. మనం ఎంత పెరుగు అయితే తీసుకుంటామో అంత వాటర్ అనేది మనం తీసుకొని ఈ పెరుగు పైన అయితే పోసేయండి. కలపొద్దండి, కలపకుండా మామూలుగా నార్మల్గా పోసేసి అలా ఒక ఒక త్రీ టు ఫోర్ అవర్స్ వదిలేయండి. అంటే మనకి మార్నింగ్ వేసేసి ఉంచితే ఆఫ్టర్నూన్ మనం వేసుకునేసరికి అన్నంలో కరెక్ట్గా పులుపు అనేది ఆ వాటర్లోకి దిగిపోతుంది. ఆ వాటర్ అనేది మనం తీసేసి పెరుగు అనేది యూజ్ చేసుకోవచ్చు. పెరుగులో వాటర్ పోసిన తర్వాత కలపకూడదండి. కలిపితే అది మొత్తం కలిసిపోయి పెరుగులాగా తయారవుతుంది, మజ్జిగలాగా. సో కలపకూడదు. నేను త్రీ అవర్స్ తర్వాత నేను చూపిస్తాను. త్రీ అవర్స్ తర్వాత చూసారు కదండి, కిందకైతే పెరుగు అంతా ఉంటుంది, పైన కొంచెం వాటర్లా ఉంటుందన్నమాట. ఆ వాటర్ని నేను ఇప్పుడు గ్లాస్లోకి మార్చేస్తున్నాను. నేను ఆల్రెడీ వేరే గిన్నెలోకి తీసాను కాబట్టి పెరుగు కొంచెం కదిలిందండి. అదే మనం సేమ్ గిన్నెలో పెరుగు కదపకుండా చేసుకుంటే కింద పెరుగు అనేది గట్టిగా ఉంటుంది, పైకి ఇలా వాటర్ అనేది వచ్చేస్తుంది. ఈ వాటర్ అనేది మనం వంపక్కర్లేదండి, పారబోసేనక్కర్లేదు. చక్కగా ఇందులో కొంచెం కరివేపాకు, మన పులుపుకు తగ్గట్టు సాల్ట్, అలాగే జీలకర్ర పొడిని, మీకు పులుపు ఎక్కువ తాగే వాళ్ళైతే కొంచెం నిమ్మ చెక్కను కూడా యాడ్ చేసుకొని చక్కగా ఇది మిక్స్ చేసుకుని తాగొచ్చు. దీనివల్ల మనం డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటాం. మనకి వేసవికాలం ఎక్కువగా దాహం అనిపిస్తూ ఉంటుంది కదండి, అలాగా దాహం అనిపించదనమాట. ఈ వేసవికాలం ఎన్ని వాటర్ తాగినా ఇంకా ఏదో దాహంగా అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి ఫీలింగ్ రాదు. మనం దాహాన్ని అరికడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.